పిల్లల్లో ఏ విధమైనటువంటి మరి భయం లేకుండా పెరుగుతున్నారు. తల్లిదండ్రులు అంటే భయం లేదు. తల్లిదండ్రులు ఎంత చెప్పినా దానికి వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉన్నారు. ఎందుకంటే చాలా మటుకు తల్లిదండ్రులు కారు. సోదరుడు, మరి పిల్లలు పుట్టకముందే నీ విశ్వాసం నేర్చుకోవాలి. మరి నీవు కొంతమంది మరి విశ్వాసం లేనటువంటి వారు విశ్వాసం లేనటువంటి వారిని పెళ్లి చేసుకుంటున్నారు, భక్తి లేనటువంటి వారిని పెళ్లి చేసుకుంటున్నారు. అటువంటి కుటుంబాలు దయ్యములు పరిపాలిస్తున్నాయా అన్నట్టు ఉంటాయి. విశ్వాసికి అవిశ్వాసికి జోడెక్కడ? విశ్వాసి అవిశ్వాసిని పెళ్లి చేసుకుంటే ఎక్కడ కుదరదు. దేవుని యొక్క వాక్యానికి నువ్వు విరోధంగా వెళ్ళేసి వాళ్ళు ఎవరో నేను చేసుకుంటానని చెప్తే వాళ్ళు నిన్ను దయ్యంలో పీడించినప్పుడు నిన్ను చేసుకోవడమే తప్పు అని మొదలు పెడతారు. ఎందుకు కుటుంబాలు ఈ అలకులం? కుటుంబం అనేది సంతోషంగా పరలోకంలో ఉండలేదు. కుటుంబం అనేది ఒక నరకంగా ఉంటుంది. నేను ముందే అనుకుని ఇటువంటిదేమని అని ఎంతోమంది నేరారోపణ ఒకళ్ళ మీద ఒకళ్ళు నిందలు వేసుకొని.